Eroje sukravaram. అంతేకాదు ఆషాఢ మాసంలో మొదటి sukravaram. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas stov kindha idi pettandi. Gas stov kindha idi పెట్టడం వల్ల మీకు ఉండే సమస్త పాపాలు, దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది viparithanga ఆకర్షింపబడుతుంది. ఈ రోజులలో చాలామంది ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉందా అంటే అది ధనపరమైన సమస్య అని మాత్రమే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని కన్నా డబ్బుకే ఎక్కువగా విలువను ఇస్తూ ఉన్నారు. వారి యొక్క గుణగణాలు ఎలా ఉన్నా వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి వారు కేవలం డబ్బుకి మాత్రమే విలువను ఇస్తూ ఉన్నారు. అయితే మరి ఇలాంటి సమస్యలు అంటే మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? జీవితంలో ఏ పని చేసినా కలిసి రావట్లేదా? ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం ఇంట్లో నిలవకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎలాంటి గుప్త సమస్యలకైనా గురూజీ శ్రీ సాయిరామ్ గారు రోజులలోనే పరిష్కారం చెప్పగలరు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఎలాంటి సమస్యనైనా చాలా తక్కువ సమయంలోనే పరిష్కరించబడును. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. వాళ్ళ సెల్ నెంబర్ వచ్చి 9908224144. మనం ఎంత సంపాదించినా కొన్నిసార్లు చేతిలో డబ్బు అనేది నిలవకపోవటం వల్ల జీవితంలో రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అలాంటి ధనపరమైన సమస్యలను తొలగించుకొని జీవితంలో అన్ని రకాలుగా కలిసి రావాలి అంటే గనక ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kindha idi pettandi చాలు. ఇక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలైనా ముఖ్యంగా మన ఇంట్లోకి ధనం రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి ఘోరమైనటువంటి పాపాల నుండి బయటపడతాము. ఆషాఢ మాసం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది కూడా. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అన్ని పనులలో కూడా విజయం కలుగుతుంది. అలా రకరకాల సమస్యల నుండి బయటపడాలి అంటే ఈరోజు మర్చిపోకుండా ఆషాఢ మాసంలో మొదటి sukravaram రోజు gas stov kindha idi pettandi. Gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి ఒక్కసారైనా గోరింటాకుని సమర్పించాలి. అంతేకాదు రకరకాల జాతక సమస్యలు కూడా తొలగించుకోవటానికి, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందటానికి మనకు ఈరోజు చేసే పూజ ఉపయోగపడుతుంది. శ్రీ మహాలక్ష్మి ధనానికి అధిపతి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ధనధాన్యాలకి కానీ ఇతర ఎలాంటి సమస్యలు ఉండవు అని, అంతేకాదు ధనధాన్యాలకి లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. ఆ సిరుల తల్లి యొక్క అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాము. కానీ కొంతమంది ఎన్ని రకాల పూజలు, నోములు, వ్రతాలు చేసినప్పటికీ వారికి అమ్మవారి కటాక్షం కలగకపోగా ఎన్నో రకాల సమస్యలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. అలా ఆ సమస్యలను కూడా ఎదుర్కొని జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తుల యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది. కష్ట నష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే ఆ సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే మనం రాత్రి సమయాలలో చేసే పరిహారాలకి ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. పాపాల నుండి విముక్తిని కూడా పొందుతాము. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది viparithanga kalasi vasthundi. అయితే ఈరోజు sukravaram. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రాత్రి అందరూ పడుకున్నాక కాస్త రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. ఇక చాలామంది కష్టపడి సంపాదించినప్పటికీ వారి యొక్క అవసరాలకి, అత్యవసరాలకి కూడా డబ్బు అనేది చేతిలో ఉండదు. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఆ చేసిన అప్పుకి వడ్డీని కట్టడం కూడా వారు అంటే సరిగ్గా చేయలేరు. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేక జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండదు. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు. అయితే మరి మనం ఈరోజు ఈ పరిహారాన్ని చేసే ముందు చేయవలసిన పనులు, నియమాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో gas stov అనేది ఉంటుంది. gas stov ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా లభిస్తుంది. చాలామంది gas stov ని శుభ్రం చేసుకోరు. gas stov పైన పడిన పాల మరకలు, కూర మరకలు అలానే వదిలేస్తూ ఉంటారు. gas stov ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలాంటి gas stov ని మనం ఎప్పుడైనా శుభ్రంగా ఉంచుకోకుండా అపరిశుభ్రంగా ఉంచుకున్నా, లేదా సింకు దగ్గర దరిద్రమైన స్మెల్ వచ్చినా, లేదా ఇంట్లో ఎంత శుభ్రం చేసినా మనకు మురికి వాసన వస్తుంది అంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అయితే ఆ జ్యేష్ఠాదేవిని తొలగించుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ఎప్పుడూ కూడా gas stov దగ్గర, gas stov చుట్టుప్రక్కల ఉండే గోడను శుభ్రం చేయాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేయాలి. అంతేకాదు, వారానికి ఒకసారి అంటే ప్రతి శుక్రవారము ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఇల్లుని తుడిచి తరువాత ఇంట్లో ధూపం వేయాలి. ఇలా ఈ విధంగా మనం నియమాలు పాటిస్తూ ఉన్నట్లు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. ఇక ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసన ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి నిలవదు. కాబట్టి ఎప్పుడు ఇల్లుని శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు, మన కష్టాలను, దరిద్రాన్ని తొలగించుకొని జీవితంలో అన్ని విజయాలను పొందాలి అంటే gas stov ని ఈ విధంగా శుభ్రంగా ఉంచుకోవటమే కాదు, gas stov దగ్గర ఉండే మసిగుడ్డను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా మసిగుడ్డను కూడా శుభ్రంగా ఉంచుకోవటం వల్ల జీవితంలో అన్ని రకాల కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు మరి gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. పూర్వకాలంలో gas stov ని అయినా వంటగదిని అయినా చాలా ప్రత్యేక పవిత్రమైనదిగా భావించి పూజించేవారు. ఈ ప్రత్యేక స్థానాన్ని మనం ఎప్పుడు ఇస్తాము అంటే పూజ గదిని ఎంతటి పూజ గదికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో వంటగదికి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను వంటగది పొంది ఉంటుంది. చాలామందికి పూజ గదులు అనేవి సపరేటుగా ఉండవు. వంటగదిలోనే దైవాల ఫొటోసు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటాము. పూర్వకాలంలో అయితే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా అలానే వంట చేసుకునే పొయ్యి కూడా, అంటే అప్పట్లో మట్టితో చేసిన పొయ్యిలు ఉండేవి. ఆ పొయ్యిలను కూడా లక్ష్మీదేవితో ఒక దైవాంగికమైనటువంటి వస్తువుగా లేదా దైవాంగికమైనటువంటి ప్రదేశంగా భావించేవారు. ఎర్రటి పుట్టమట్టిలో ఆవు పేడని కలిపి అలికి అందంగా అలంకరించేవారు. అది చూడటానికి అందంగా ఆహ్లాదకరంగా ఉండేది. అంతేకాదు, చూడటానికి కన్నుల వింపుగానే కాదు, ఆరోగ్యానికి కూడా మేలుని చేసేది. అలా చేసి శుచిగా శుభ్రంగా స్నానం ఆచరించి తరువాత ఆ పొయ్యికి పసుపు అలానే బియ్యం పిండి కుంకుమతో ముగ్గులు పెట్టి అలంకరించి తదుపరి వంటను ప్రారంభించేవారు. అది కూడా ముందుగా ఏదైనా పాలకు సంబంధించినటువంటి తీపి పదార్థాలను వండి తరువాత వంటలు తయారు చేసేవారు. ఇలా ప్రత్యేకమైనటువంటి రోజులలో లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టే రోజులలో చేసేవారు. ఇలా చేసిన వంటలు అమృతానికి ఏమాత్రం తగ్గవు అని ఖచ్చితంగా అంత రుచి ఉండేది. అంతేకాదు, శుచిగా శుభ్రంగా సువాసన భరితంగా ఉండేవి. ముఖ్యంగా మనం చేసే వంటలలో శుచి ఉండాలి. అంటే మనం ప్రతినిత్యము కూడా స్నానం చేసి వంట చేయాలి. ఒకవేళ ప్రతినిత్యము కుదరకపోతే కనీసం ఇలా ప్రత్యేకమైనటువంటి రోజులలోనైనా తలంటు స్నానం ఆచరించి శుచిగా స్నానం చేసి తరువాత మనం వంటలు చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే మన జాతకరీత్యా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మన యొక్క జీవితంలో రకరకాల సమస్యలు కష్టాలు పోయి ఎప్పుడూ కూడా ఐశ్వర్యం మనల్ని వెతుక్కుంటూ వస్తూనే ఉంటుంది. ఇకపోతే మనం ఈరోజు sukravaram రోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం చేసే ముందు రాత్రి సమయంలో మనం భోజనం చేసిన గిన్నెలు మొత్తం కడగాలి. అంతేకాదు, కొద్దిగా అన్నం కూరను పక్కన పెట్టాలి. ఉన్న అన్నం కూర మొత్తం కూడా ఊడ్చిపెట్టి బోళ్ళను కడగకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో పితృదేవతలు వస్తూ ఉంటారు. వారు వచ్చే సమయంలో గిన్నెలలో అన్నం కూర ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీ అనుగ్రహంతో పాటు పితృదోషాలు తొలగిపోయి ఇంట్లో అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు అన్నం కూరని తప్పనిసరి ఇంట్లో పెట్టాలి. అదేవిధంగా మీరు ఈ పరిహారం చేసే ముందు గ్యాస్ స్టవ్ని, gas stov వెనకాల గోడని, మసిగుడ్డను శుభ్రం చేసి ఆ తరువాత మీరు మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని వేసి సువాసన భరితంగా ఉంచేలా చూసుకొని పరిహారం చేయండి. ముందుగా ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేటు కానీ, ఇత్తడి ప్లేటు కానీ, లేదా గాజు బౌల్ కానీ, మట్టి పాత్ర కానీ తీసుకోండి. అందులో కొద్దిగా పసుపుని వేయండి. దానితో పాటు గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా వేయండి. అలా రాళ్ళ ఉప్పుని అలానే పసుపుని వేసి అందులోనే నీటిని పోయండి. అలా పోసి దాంట్లో కొద్దిగా కుంకుమను కూడా వేసి ఆ బౌల్ని అంటే మనం తీసుకున్న బౌల్ని మనం gas stov kindha పెట్టాలి. అలా పెట్టేశాక నమస్కరించుకుని మీ సమస్యలు తొలగిపోవాలి అని లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని వేడుకోండి. ఇలా ఈ ఆషాఢ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయటం వల్ల దరిద్రాలు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాకపోవచ్చు, కానీ పాపాలను తొలగించుకోవటానికి ఇంతకు మించిన మాసం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. పూజలు చేయటానికి ఎంతో మంచి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందటానికి అద్భుతమైనటువంటి మాసం ఈ ఆషాఢ మాసం. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం.